అంకాలమ్మ పెద్దమ్మ తల్లి తిరునాళ్ళ మహోత్సవంలో భాగంగా ఈవేళ ఆ యొక్క సేద్యపెద్దుల విభాగానికి పోటీలు నిర్వహిస్తున్నారు. సి బయనపల్లి గ్రామంలో ఈవేళ నిర్వహిస్తున్నటువంటి కార్యక్రమానికి పన్నెండు జతలు పాల్గొన్నాయి. రాజిస్తున్నాం. ఎల్ల జత యజమానులు అందుబాటులోకి రావాలి త్వరగా. సమయం పదహైదు నిమిషాలు. సారథులు ఏడుగురు, చెన్నకులు నాలుగు మాత్రమే వాడాలి. ప్రదర్శన జరిగినప్పుడు తాడి విరిగినా, పట్టె తెగినా, గొలుసు తెగినా, రాడ్డు వంగినా అదనపు సమయం కేటాయించబడదు. ప్రదర్శన జరిగినప్పుడు కర్ర తిప్పి కొట్టరాదు, తొక్క పట్టరాదయ్యా. రోడ్డు మీద పందెం.
రెండు వందల యాభై పెట్టా, రెండు వందల యాభై పెట్టా.
సరే, ఆరు వేలు చూసుకున్నారండి. మామూలుగా అయితే మూడు వందలు అంటున్నారు, అంతా కరెక్ట్ ఉంటే మూడు వందలు పెట్టేస్తాం. ఓకేనా?
లే మూడు వందలు చెప్పాను.
సరే, చూస్తాను, అడిగినా చూస్తాను. నా కమిటీ వాళ్ళు అయితే మూడు వందలు అంటున్నారు, ఆడ స్థలం సరిపోతే మూడు వందలు పెడతాం. ఓకేనా? రైట్, వదిలేదిగా.
మనం కొందలు వేయాలి.
ఎట్లా యజమానులు త్వరగా రావాలి. పేర్లు నమోదు చేసుకున్న వారు కమిటీ వారి నిర్ణయం ప్రకారం పదకొండు గంటల ముప్పై నిమిషాలకు మొదటి జత ఎవరికి వచ్చినా కూడా చీటి జత కోర్టులో ప్రవేశపెట్టాలా ఉన్నదండి. కంటిన్యూగా నిర్వహించడం జరుగుతుంది. రాజిస్తున్నాం. శ్రీ పులతల మల్లేశ్వర స్వామి ఆశీస్సులతో తుమ్మల చరణ్ తేజారెడ్డి గారు, గుడిపాడు గ్రామం, దువ్వూరు మండలం, కడప జిల్లా రాళ్ళ పాల్గొనాల.
यार
इधर देखता सात
ఐదు శ్రీ శ్రీ పెద్ద పీరయ్య స్వామి ఆశీస్సులతో దుత్తలూరు పీరయ్య గారు, రాచనాయపల్లి, చెన్నూరు మండలం, కడప జిల్లా. శ్రీ పెద్దమ్మ తల్లి ఆశీస్సులతో చాగమంటి తేజేశ్వరరెడ్డి గారు, మొరాయిపల్లి, చాపాడు మండలం, కడప జిల్లా. ఎనిమిదవ జతండి. శ్రీ నాగనాథేశ్వర స్వామి ఆశీస్సులతో సందుల రామకృష్ణారెడ్డి గారు, తవారిపల్లి, కాజీపేట మండలం, కడప జిల్లా. పది శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కె విశ్వనాథ రెడ్డి గారు, పర్రసరెడ్డిపల్లి గ్రామం, పెళ్లివారి మండలం, కడప జిల్లా. పన్నెండు
పన్నెండు
శ్రీ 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 తిరుమలకొండ స్వామి ఆశీస్సులతో వైకేఎస్ వన్స్ why Ramalakshma గారు, చెన్నారెడ్డిపల్లి, కలసపాడు మండలం, కడప జిల్లా.
బైకా
విశ్వనాథ స్వామి ఆశీస్సులతో అబ్దుల్ కలాం గారు, చోటపల్లి, మైదుకూరు మండలం, కడప జిల్లా. నాలుగు శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో బాలసుబ్బన్న గారి వెంకట సుబ్బయ్య గారు, చింతకుంట, దువ్వూరు మండలం, కడప జిల్లా.
ఏడు. అంగడి ఉమర్ గారు చింతకుంట, దువ్వూరు మండలం, కడప జిల్లా.
చచ్చగాడ మూకాడరా కటింగ్ గిటింగ్ బండి.
ఆరు. శ్రీ సిద్ధయ్య స్వామి ఆశీస్సులతో చాగమంటి నాగేశ్వర రెడ్డి గారు, పోతిరెడ్డిపల్లి గ్రామం, మైదుకూరు మండలం, కడప జిల్లా.
ఐదు ఆరు
రాండి.
ఏడు.
ఇస్తారు
జనాలు చూడటంటారు.
మీరు.
ఓ ఏమి?
చాగమంటి నాగేశ్వర రెడ్డి గారు, పోతిరెడ్డిపల్లి వారు మూడవ జతగా రెడీ కావాలి. పెనుమడి పద్మావతి గారు శ్రీ మద్దిమాల గురప్ప స్వామి ఆశీస్సులతో లింగాపురం, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా. రెండు.
ఇంకా లాస్ట్ అదే ఒకటే ఉండేది ఇంకా.
శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో అబ్బనమైన కిరణ్ కుమార్ గారు, నల్లయ్య గారిపల్లి, పెండ్లిమర్రి మండలం, కడప జిల్లా. కంబైన్ అండి ఆ జతకు.
ఒకటే ఇంకా.
ఒకటి.
ఒక్కటే లాస్ట్ అదే ఇంకా మిగిలేది.
బొగ్గుల రామబాబు రెడ్డి గారు, ఎర్రగుంట్ల, ఎర్రగుంట్ల మండలం, కడప జిల్లా.
తీ బాబు తీ, ఏదో ఒకటి తీ.
తొమ్మిది.
లాస్ట్ కాడే.
పదకొండు. తీసుకో. రంగిరెడ్డి భార్గవరెడ్డి గారు, తాళ్ళమాపురం, ప్రొద్దుటూరు మండలం, పదకొండవ జత అండి. రైట్, thank you. మొదటి జత వారు శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో అబ్బనమైన కిరణ్ కుమార్ గారు, నల్లయ్య గారి పల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, కడప జిల్లా. కంబైన్ అండి. మొదటి జత వారు రెడీ కావాలి. రెండవ జత శ్రీ మద్దిమాల గురప్ప స్వామి ఆశీస్సులతో పెనుమడి పద్మావతి గారు, లింగాపురం, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా. మూడవ జతగా శ్రీ సిద్ధయ్య స్వామి ఆశీస్సులతో చాగమంటి నాగేశ్వరరెడ్డి గారు, పోతిరెడ్డిపల్లి గ్రామం, మైదుకూరు మండలం, కడప జిల్లా. కార్యక్రమం.
ఎన్ని మొత్తం?